నేను అనుకున్న దేవుడు నాకు ఈ తిరిగి సాయం చేసి నా స్వరాన్ని, నా కళను కూడా బయటికి తీసుకొచ్చిండు. మా అమ్మ చచ్చిపోయినా మా అమ్మ కళ సాకోకుండా దేవుడు నాకు ఇచ్చిండని చెప్పి నేను సంతోషపడ్డా మేడం. అయితే అసలు ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి రావటం టీవీకి వైఫై పెట్టించిన, వాళ్ళందరూ పాడుతున్నారు, నాకు సాంగ్ వచ్చు కదా చూసే. అయితే వాళ్ళు పాడిన సాంగ్ ఒకటి వస్తుంది అలా. అయితే ఆ సాంగ్ నేను పాడి వినిపిస్తా సార్కి పంపించా. వచ్చిపోయే దారిలోనే నా దొర రచ్చలెవరు పెట్టినారో, రచ్చలెవరు పెట్టినారో, రచ్చ మీద మన్ను బాడా నా దొర రాను పోను దారి లేదు. అర్రే రచ్చ మీద మన్ను బాడా నా దొర రాను పోను దారి లేదు. ఆకులున్నాయి అరుగు మీద నా దొర పోకలున్నాయి పోలు మీద, పోకలున్నాయి పోలు మీద, అరే సున్నమున్నది సూరు మీద నా దొర కాసులిత్తా వేసుకోరా, ఈ సున్నమున్నది సూరు మీద నా దొర కాసులిత్తా వేసుకోరా. ఆ పొట్టి పొట్టిగున్న నాని నా దొర పొందదేమో నీది మనసు, పొందదేమో నీది మనసు, పొట్టిదాని గట్టితనము నా దొర పట్టెపాను పెక్కి చూడు. అర్రర్రే పొట్టిదాని గట్టితనము నా దొర పట్టెపాను పెక్కి చూడు. అరే సన్న సన్నగున్న నాని నా దొర సైసదేమో నీది మనసు, సైసదేమో నీది మనసు, సన్నదాని మోటు సరసం నా దొర సాటుకొచ్చి చూసిపోరా. అర్రర్రే సన్నదాని మోటు సరసం నా దొర సాటుకొచ్చి చూసిపోరా. అరే వచ్చే పోయే దారిలోనే నా దొర రచ్చలేవరు పెట్టినారు, రచ్చలేవరు పెట్టినారు, నీ రచ్చ మీద మన్ను బాడా నా దొర రాను పోను దారి లేదు. అర్రర్రే రచ్చ మీద మన్ను బాడా నా దొర రాను పోను దారి లేదు.